ట్రంప్ వీలైనప్పుడల్లా కూడా భారత్ మీద అక్కసు వెళ్ళగక్కుతూనే ఉన్నాడు. ఒకవైపు భారత్ అమెరికా యొక్క సంబంధాలు దెబ్బతింటున్నాయి, మళ్ళీ వాటిని పునరుద్ధరించడానికి ప్రతినిధులు వస్తున్నారు, మాట్లాడుతున్నారు. సోషల్ మీడియా ట్రూత్లో ట్రంప్ మళ్ళీ పాజిటివ్గా మాట్లాడతాడు, ఇటు నరేంద్ర మోదీ అదే విధంగా స్పందిస్తాడు. కానీ మళ్ళీ ట్రంప్ ఎక్కడో అక్కడ మళ్ళీ పుల్ల పెడతా ఉంటాడు. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి భారత్ ఒక డ్రగ్ కేంద్రం, డ్రగ్స్ ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశాల్లో భారత్ కూడా ఉంది. ఇక్కడ వీళ్ళు డ్రగ్స్, రసాయనాలు, కెమికల్స్ అన్ని రెడీ చేసి మా దేశం మీద, అంటే అమెరికాలో ఉన్నటువంటి యువతని పాడు చేసేస్తున్నారంటూ ట్రంప్ అయితే మళ్ళీ కొన్ని ఆరోపణలు చేశాడు. ఒక్క భారత్ మీదే కాదు, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా ఈ దేశాలన్నీ కూడా డ్రగ్ ఉత్పత్తి కేంద్రాలే అన్నాడు. వాటితో పాటు the Bahamas, Belize, Bolivia, Burma, Colombia, Costa Rica, the Dominican Republic, Ecuador, El Salvador, Guatemala, Haiti, Honduras, Jamaica, Laos, Mexico, Nicaragua, Panama, Peru, Venezuela ఈ దేశాలన్నీ డ్రగ్స్ ఉత్పత్తి చేస్తున్నాయి అంటూ విరుచుకుపడుతున్నాడు ట్రంప్. ఇంతకుముందు కూడా వెనిజులా మీద ఈ డ్రగ్స్ పేరుతో యుద్ధాన్నే ఏర్పాటు చేశాడు. అంటే యుద్ధం చేయడానికి సిద్ధమైపోయాడు. ఈ యుద్ధ వాతావరణానికి సంబంధించినటువంటి నౌకలన్నీ కూడా అమెరికాకి చెందిన 8 నౌకలు అక్కడే ఉన్నాయి. ఇంకా అంటే అక్కడ ఈ చమురుకు సంబంధించినటువంటి దీవులు ఉన్నాయి. ఆ దీవుల్లో చాలా వరకు చమురు ఉంది. ఆ చమురు నిల్వలు తీసుకోవడానికి ఈ యొక్క యుద్ధాన్ని ప్రతిపాదించాడు డ్రగ్స్ అనే పేరుతో. ఇప్పుడేమొచ్చేసి ఈ మిగతా దేశాలన్నీ కూడా ఈ విధంగా డ్రగ్స్ ఏర్పాటు చేస్తున్నాయి, డ్రగ్స్ ఉత్పత్తి చేస్తున్నాయి అంటూ ముఖ్యంగా భారత్ని, చైనాని చేర్చాడు. అందులో ఇంకెవరు ఏమనుకోకూడదని పాకిస్తాన్ని, మిగతా దేశాలు కూడా చేర్చాడేమో మరి.